భారతదేశంలో విద్య, వైద్యం అనేది చాలా ఖరీదుగా మారడం జరిగింది. విద్య కేవలం వైద్యానికే గ్రామీణ ప్రాంతాల ప్రజలకు సంబంధించిన ప్రజలతో పాటు పట్టణ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా కేవలం వైద్యానికి మాత్రమే 70 నుంచి 75% తము కష్టపడి సంపాదిస్తున్న సొమ్ము ఏదైతే ఉందో 70 నుంచి 75% కేవలం వైద్యం కోసమే ఖర్చు చేస్తున్నారు. అంటే ఈ వైద్యం అనేది ఎంత ఖరీదైంది అనేది స్పష్టమవుతుంది మిత్రుల. అదేవిధంగా విద్య అనేది కేవలం ఎల్కేజీ, యూకేజీ నుంచే లక్షలాది రూపాయలు ఫీజులు అనేది ఈ యాజమాన్యాలు వసూలు చేయడం అనేది జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ ప్రైవేటు పాఠశాలలు కానీ స్కూల్స్ కానీ ఎవరివి ఉంటున్నాయంటే ఈ ధనవంతులు అనే పేరు చెప్పుకున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో రాజకీయాల్లో కొనసాగే నాయకులే తమ కుటుంబ సభ్యులు లేదంటే బంధుమిత్రులతోని ఈ పాఠశాలలను, కళాశాలను అక్రమంగా ఏర్పాటు చేస్తూ నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేస్తూ మా దగ్గర నాణ్యమైన విద్య ఉందనే కోణంలో ప్రచారం చేసుకుంటూ ఈ విద్యా దోపిడీ, అదేవిధంగా వైద్య ఆ అంశానికి సంబంధించి ఆసుపత్రులు కూడా ఈ రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు వాళ్ళ కుటుంబ సభ్యులవి లేదంటే వాళ్ళ బంధుమిత్రులే ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఈ చట్టానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి విద్యా వైద్యానికి సంబంధించిన అంశాలు కావచ్చు, అధిక ఫీజులుగా వసూలు చేస్తున్నప్పటికీ కూడా వీరిపైన చర్యలు తీసుకునేందుకు ఎవరు కూడా ముందుకు రారు. ఎవరు ముందుకు రారు అంటే దీనికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళే పాలకులుగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళే విద్యని వైద్యాన్ని మొత్తానికి మొత్తం ప్రజల నుంచి విద్యా వైద్యం రూపంలో ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి కోట్లాది వందల కోట్లాది రూపాయలు సంపాదించడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళపైన చర్యలు తీసుకునేందుకు ఎవరు కూడా లేరు, వాళ్ళపైన వాళ్ళే చర్యలు తీసుకోలేరు. కాబట్టి దీనికి తోడు ఈ దేశంలో న్యాయ వ్యవస్థ కూడా ఈ ఖరీదు కావడం జరిగింది. ఇప్పటికే విద్యా వైద్యం అనేది ఖరీదైన క్రమంలో తెలంగాణతో పాటు ఏపీతో పాటు ఈ దేశంలో ఉన్న అనేక రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. విద్యా వైద్యంతో పాటు సమాజంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా అది రాజకీయ నాయకుల నుంచి కావచ్చు, విద్యావంతుల నుంచి కావచ్చు, ఉపాధ్యాయుల నుంచి కావచ్చు, లేదంటే సమాజంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి నుంచైనా ఈ సమాజంలో ఉన్న ప్రజలకి ఏదైనా ఇబ్బంది తలెత్తితే ఈ ప్రజలందరూ కూడా వెళ్ళేది న్యాయం కోసం కోర్టుల వద్దకి. కానీ కోర్టుల వద్ద కూడా ఈ న్యాయం అనేది దొరుకుతుందంటే ప్రస్తుతం ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఈ న్యాయం కూడా అత్యంత ఖరీదైందిగా భావించడం జరుగుతుంది. ఈ ఖరీదు అయిందని ఎవరో కాదు మిత్రులారా, ఈ దేశానికి సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సీజే ఎవరైతే ఉన్నారో డివై చంద్రచూడ్ ఆయన్నే నిన్ననే ప్రకటించడం జరిగింది. న్యాయ వ్యవస్థ అనేది, న్యాయం అనేది అత్యంత ఖరీదైంది. ఈ న్యాయాన్ని అమ్ముకోవడం అనేది చాలా దుర్మార్గం. కాబట్టి ప్రజలందరికీ సహాయపడేలా ఈ దేశ ప్రజల సమగ్ర అభివృద్ధి కోసం న్యాయమూర్తులంతా కొత్తగా ఈ న్యాయవాద వృత్తిలోకి ఎవరైతే రావడం జరుగుతుందో వాళ్ళందరూ కూడా ఈ దేశ అభివృద్ధికి పాటుపడాలి. ఈ దేశంలోని ప్రజలందరికీ కూడా న్యాయం అందించేందుకు సహకరించాలి. కానీ ఆ న్యాయం అనేది ఖరీదైనదిగా ఉండొద్దు, ఖరీదైన రూపంలో ఉండొద్దు, అధిక డబ్బులు వసూలు చేసే మార్గం అనేది ఎంచుకోవద్దు. న్యాయమూర్తులు, యువ న్యాయమూర్తులు ఎవరైతే ఈ రంగంలోకి రావడం జరుగుతుందనేది స్పష్టం చేయడం జరిగిందంటే ఈ దేశంలో విద్యా వైద్యంతోనే ఈ దేశ ప్రజలు కూడా ఇప్పటికీ ఇబ్బంది పడుతున్న తరుణంలో న్యాయం కూడా ఈ అత్యధిక ఖరీదు కావడం జరిగిందని స్పష్టమవుతుంది. దానికి సంబంధించిన వార్త ఒకసారి మనం గమనిస్తే ఆ న్యాయం కూడా సరైన సమయంలో, ఖరీదైన న్యాయం అయినప్పటికీ సరైన సమయంలో అందుతుందంటే అది కూడా లేదు. ఒక్కొక్క వ్యక్తి జైలు జీవితం అనుభవించిన తర్వాత 40-50 సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి అసలు తప్పే చేయలేదు, ఈ వ్యక్తికి శిక్ష విధించి గతంలో తప్పు చేయడం జరిగింది, అసలు నిర్దోషి అని జైలు శిక్ష అనుభవించిన 40-50 సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తిని నిర్దోషిగా నిర్ధారించడం జరుగుతుంది. అంటే ఈ పరిణామాలను బట్టి చూస్తుంటే ఈ దేశంలోని ప్రజలకి న్యాయం సరైన విధానంలో అందడం లేదు, న్యాయం కోసం ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి న్యాయం జరగడం లేదు అనడానికి ఈ ఒక మచ్చు తునకలుగా మనం చెప్పుకోవచ్చు. న్యాయ వ్యవస్థ అంతేనా, మన దేశంలో అన్ని వ్యవస్థలు కుప్పకూలిపోతున్నాయన్నది మెజారిటీ ప్రజల భావన. ఇతర వ్యవస్థల్లో న్యాయం దక్కనప్పుడు ఏదైనా న్యాయ వ్యవస్థ తలుపు తడతారు, అక్కడ కూడా వెంటనే న్యాయం జరుగుతుందన్న, న్యాయం దక్కుతుందన్న భరోసా కానీ అసలు న్యాయం లభిస్తుందన్న గ్యారంటీ కానీ కూడా లేకుండా పోతుంది. మిగతా వ్యవస్థలతో పోలిస్తే న్యాయ వ్యవస్థ కొంచెం మెరుగ్గా ఉన్నప్పటికీ ఆ వ్యవస్థపై కూడా ప్రజలకు నమ్మకం పోతుంది. వివిధ సందర్భాలలో సుప్రీంకోర్టు చేసే వ్యాఖ్యలకు, అది ఇచ్చే ఆదేశాలకు పొంతన లేకుండా పోతుంది. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేసిన హైకోర్టును తప్పుపట్టిన సుప్రీంకోర్టు, హైకోర్టు మంజూరు చేసిన ముందస్తు బెయిల్ మాత్రం రద్దు చేయలేదు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలనేది ప్రస్తుతం ప్రశ్నార్థకం. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలలో నెలకొన్న పరిస్థితులను గమనిస్తే పాలక పక్షాలపై ప్రజల్లో ఆగ్రహం వెల్లుబుక్కుతుంది. bangladesh పరిణామాలను తీసుకుందాం. ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసిన షేక్ hasina 7 నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చారు. పాకిస్తాన్ నుంచి bangladesh విడిపోయి స్వతంత్ర దేశంగా ఆవిర్భవించడానికి ఆమె తండ్రి mujibur rahman కారణం. బంగ్లా ప్రజలు ఆయనను జాతిపితగా గౌరవించి నెత్తిన పెట్టుకున్నారు. అదే ప్రజలు ఇప్పుడు ఆయన విగ్రహాలను పగలగొడుతున్నారు. ఆయన విగ్రహం తలపై ఎక్కి మూత్ర విసర్జన చేయడం జరిగింది. ఇక రిజర్వేషన్ల విషయంలో hasina నిర్ణయాన్ని పాక్షికంగా సమర్థించిన బంగ్లా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నివాస భవనంపై కూడా ప్రజలు దాడి చేశారు. పాలకులు మాత్రమే కాదు, న్యాయ వ్యవస్థ కూడా ప్రజాభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే తీర్పులు ఇవ్వాలని బంగ్లా పరిణామాలు చెప్తున్నాయా అని గుంపు స్వామ్యానికి తల ఒగ్గితే రాజ్యాంగంలోని నిబంధనల విషయం ఏమిటి అన్న ప్రశ్న వస్తుంది. ఇలాంటి సంక్లిష్ట సమస్య ఎదురవ్వకూడదంటే ప్రభుత్వాలు మాత్రమే కాదు, వ్యవస్థలు కూడా ప్రజల్లో తమపై నమ్మకం పోకుండా వ్యవహరించాలి. మన దేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థలైన సిబిఐ, ఈడీలపై ప్రజలు నమ్మకం కోల్పోయారు. పాలక పక్షాల చేతుల్లో అవి కీలుబొమ్మలుగా మారిపోయాయి. తాజాగా న్యాయ వ్యవస్థపై కూడా ప్రజల్లో నమ్మకం సడలుతుంది. ప్రజా ప్రతినిధులపై దాఖలయ్యే అవినీతి కేసులలో విచారణ ఏడాదిలోగా పూర్తి చేయాలని సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో అభిప్రాయపడింది. అది మరి జరుగుతున్నది ఏమిటి? ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి సిసోడియా 17 నెలల పాటు జైల్లో ఉన్నారు. అయినా దర్యాప్తు సంస్థల విచారణ పూర్తి కాలేదు. ఇక ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై కోర్టు విచారణలో జాప్యం జరుగుతున్న తీరు కేస్ స్టడీ అవుతుంది. జగన్ కేసులు విచారణకు రాకుండానే న్యాయమూర్తులు బదిలీ అవుతున్నారు. ఈ విషయంలో సుప్రీంకోర్టు ఏమీ చేయలేదా? వివిధ సందర్భాలలో ఎవరికి వారు తమ తప్పు లేదని చెప్పి చేతులు దులుపుకుంటున్నారు. పొలిటికల్ బాసుల కనుసన్నల్లో పనిచేయడానికి వ్యవస్థలు అలవాటు పడ్డాయి. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఇదే పరిస్థితి. ఇలా అయితే ప్రజల్లో తిరుగుబాటు రాదా? తమపై ప్రజల్లో నమ్మకం చచ్చిపోకుండా ఉండేందుకు సుప్రీంకోర్టు స్థాయిలో అప్పుడప్పుడు ప్రజలకు ఉపశమనం లభించే విధంగా తీర్పులు వస్తున్నాయి. కానీ నిందితులనే రాజకీయ నాయకులు మాత్రం అందలం ఎక్కుతూనే ఉన్నారు. bangladesh వంటి పరిణామాలు మన దేశంలో జరగకపోవచ్చును. కానీ నిజాయితీ పరులు, ప్రజాస్వామ్య ప్రియులు, కష్టపడి సంపాదించి పన్నులు కడుతున్న వారిలో అసంతృప్తి గూడు కట్టుకుంటుంది. అది ఎప్పుడైనా ఏ రూపంలో అయినా పెళ్ళుబికవచ్చు. ఇక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి కారకుడైన kcrకి ప్రస్తుత పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆయన కూడా తనను తెలంగాణ జాతిపితగా పిలుచుకున్నారు. 9.5 ఏళ్లు తిరిగేసరికి అదే తెలంగాణ ప్రజలు kcrను తిరస్కరించారు. దర్యాప్తు సంస్థలు, న్యాయ వ్యవస్థలు నిజాయితీతో సక్రమంగా పనిచేసినా చేయకపోయినా ఎన్నికల్లో ప్రజలు మాత్రం ఓటు అనే ఆయుధంతో నిరంకుశంగా వ్యవహరించే వారిని శిక్షిస్తారు. ఈ నేపథ్యంలో తమ ఔన్నత్యాన్ని కాపాడుకోవడమా లేదా అన్నది దర్యాప్తు సంస్థలు, న్యాయ వ్యవస్థ తేల్చుకోవాలి. ప్రజాస్వామ్యంలో ఏ వ్యవస్థ అయినా ప్రజలకు మాత్రమే జవాబుదారీగా ఉండాలి, పాలకులకు కాదు. ఈ సూత్రాన్ని పాటిస్తే ప్రజల్లో అసహనానికి, అసంతృప్తికి తావుండదు. ఇక ఢిల్లీ మద్యం కేసులో విచారణ పూర్తి చేయకుండా నిందితులను ఇంకెంతకాలం జైల్లో ఉంచుతారు? ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు ఇవి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దాఖలైన అవినీతి కేసుల విచారణలో ఇంత జాప్యం ఎందుకు? విచారణకు డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధం లేదని సుప్రీంకోర్టు గతంలోని తీర్పు ఇచ్చినా అదే సాకు చెప్పడం ఏమిటి? తాజాగా సుప్రీంకోర్టు వ్యక్తం చేసిన అసహనం ఇది. ఈ రెండు సందర్భాల్లోనూ దర్యాప్తు సంస్థలనే సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఢిల్లీ మద్యం కేసులో 100 కోట్లు చేతులు మారాయనేది దర్యాప్తు సంస్థల ఆరోపణ. జగన్ రెడ్డి కేసులో 35,000 కోట్ల ప్రజాధనం లూటీ జరిగిందని ఇవే దర్యాప్తు సంస్థలు ఆరోపించాయి. మద్యం కేసులో ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా 17 నెలల పాటు జైల్లో ఉండగా 35,000 కోట్ల రూపాయల అవినీతి కేసులో జగన్మోహన్ రెడ్డి 17 నెలలు మాత్రమే జైల్లో ఉండి బెయిల్ పొందారు. పుష్కర కాలంగా బెయిల్పై ఉన్న జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా కూడా కొనసాగారు. మద్యం కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఇంకా జైల్లోనే ఉన్నారు. ఈ వైరుధ్యాలకు కారణమేంటి? సిసోడియా, జగన్ రెడ్డి కేసులలో సుప్రీంకోర్టుకు కనిపించిన అభ్యంతరం కింది కోర్టులకు ఎందుకు కనిపించలేదు? న్యాయం కోసం సుప్రీంకోర్టు వరకు ఈ దేశంలో ఎంతమంది వెళ్ళగలరు? వెళ్ళినా న్యాయం దక్కుతుందన్న గ్యారంటీ ఉంటుందా? అది లేదు. మన దేశంలోని అన్ని వ్యవస్థలు కుప్పకూలిపోయాయి అన్నది మెజార్టీ ప్రజల భావన. ఇతర వ్యవస్థల్లో న్యాయం దక్కనప్పుడు ఎవరైనా న్యాయ వ్యవస్థ తలుపు తడతారు. అక్కడ కూడా వెంటనే న్యాయం జరుగుతుందన్న భరోసా కానీ అసలు న్యాయం లభిస్తుందన్న గ్యారంటీ కానీ లేకుండా పోయింది. మిగతా వ్యవస్థలతో పోలిస్తే న్యాయ వ్యవస్థ కొంచెం మెరుగ్గా ఉన్నప్పటికీ ఆ వ్యవస్థపై కూడా ప్రజలకు నమ్మకం పోతుంది. వివిధ సందర్భాల్లో సుప్రీంకోర్టు చేసే వ్యాఖ్యలకు, అది చెప్పే ఆదేశాలకు, అది ఇచ్చే ఆదేశాలకు పొంతన ఉండడం లేదు. దానికి మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేసే ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇక ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో నెలకొన్న పరిస్థితులు గమనిస్తే పాలక పక్షాలపై ప్రజల్లో ఆగ్రహం పెల్లుబుకుతుంది. ఎన్నికల్లో గెలిచామని చెప్పి విర్రవీగుతూ ప్రజాభిప్రాయంతో సంబంధం లేకుండా నిర్ణయాలు తీసుకుంటూ ఉండడం వల్ల ఈ పరిస్థితి ఉత్పన్నమవుతుంది. bangladesh పరిణామాలను తీసుకుందాం. ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసిన షేక్ hasina 7 నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చారు. పాకిస్తాన్ నుంచి bangladesh విడిపోయి స్వతంత్ర దేశంగా ఆవిర్భవించడానికి ఆమె తండ్రి mujibur rahman కారణం. బంగ్లా ప్రజలు ఆయనను జాతిపితగా గౌరవించి నెత్తిన పెట్టుకున్నారు. అదే ప్రజలు ఇప్పుడు ఆయన విగ్రహాలను పగలగొట్టడమే కాకుండా ఆయన తలపై ఇక చుచ్చుపోయడం జరిగింది, అంటే మూత్ర విసర్జన. ఇక ఆయన కూతురు hasina దేశం విడిచి పారిపోవలసి వచ్చింది. రిజర్వేషన్ల విషయంలో hasina నిర్ణయాన్ని పాక్షికంగా సమర్థించిన బంగ్లా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నివాస భవనంపై కూడా ప్రజలు దాడి చేశారు. పాలకులు మాత్రమే కాదు, న్యాయ వ్యవస్థ కూడా ప్రజాభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే తీర్పులు ఇవ్వాలని బంగ్లా పరిణామాలు చెబుతున్నాయా అని గుంపు స్వామ్యానికి తల ఒగ్గితే రాజ్యాంగంలోని నిబంధనల విషయం ఏమిటి అన్న ప్రశ్న తలెత్తుతుంది. ఇలాంటి సంక్లిష్ట సమస్య ఎదురవకూడదంటే ప్రభుత్వాలు మాత్రమే కాదు, వ్యవస్థలు కూడా ప్రజల్లో తమపై నమ్మకం పోకుండా వ్యవహరించాలి. లేని పక్షంలో ఏదో ఒక రోజు ప్రజాగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఇక దారి తప్పిన దర్యాప్తులు. మన దేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థలైన సిబిఐ, ఈడీలపై ప్రజలు నమ్మకం కోల్పోయారు. పాలక పక్షాల చేతుల్లో అవి కీలు బొమ్మలుగా మారిపోయాయి. తాజాగా న్యాయ వ్యవస్థపై కూడా ప్రజల్లో నమ్మకం సడలుతుంది. ప్రజా ప్రతినిధులపై దాఖలయ్యే అవినీతి కేసుల్లో విచారణ ఏడాదిలోగా పూర్తి కావాలని సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో అభిప్రాయపడింది. మరి జరుగుతున్నదేంటి? ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి సిసోడియా 17 నెలలు జైల్లో ఉన్నారు. అయినా దర్యాప్తు సంస్థల విచారణ పూర్తి కాలేదు. దర్యాప్తు పూర్తయిన తర్వాత కోర్టు విచారణలో సిసోడియా నిర్దోషి అని తెలితే ఆయన 17 నెలల పాటు జైల్లో ఉన్నందుకు ఎవరు బాధ్యత తీసుకుంటారు? ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఎప్పుడు బయటకు వస్తారో తెలియదు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై కోర్టు విచారణలో జాప్యం జరుగుతున్న తీరు కేసు స్టడీ అవుతుంది. ఈ కేసులలో నిందితులందరూ హైకోర్టులో డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నందువల్ల కోర్టు ట్రయల్లో జాప్యం జరుగుతుందని సిబిఐ తన అఫిడవిట్లో పేర్కొంది. అయితే సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ వాదనను తోసిపుచ్చింది. డిశ్చార్జ్ పిటిషన్కు కోర్టు ట్రయల్కు సంబంధం లేదని గతంలోనే తీర్పిచ్చిన విషయాన్ని ధర్మాసనం గుర్తు చేసింది. సిబిఐ వంటి సంస్థల తరపున సుప్రీంకోర్టులో వాదించే సొలిసిటర్ జనరల్ లేదంటే ఆ సంస్థ న్యాయవాదులకు ఈ విషయం తెలియదా? అయినా జాప్యం జరుగుతూనే ఉంది. అవరోధాలు తొలగి విచారణ ప్రారంభం అవుతుందని అనుకుంటున్నా సందర్భాలలో సంబంధిత న్యాయమూర్తి బదిలీ అవుతున్నారని కూడా సిబిఐ తన అఫిడవిట్లో పేర్కొంది. నిజమే, జగన్ కేసులు విచారణకు రాకుండానే న్యాయమూర్తులు బదిలీ అవుతున్నారు. ఈ విషయంలో సుప్రీంకోర్టు ఏమీ చేయలేదా? వివిధ సందర్భాలలో ఎవరికి వారు తమ తప్పు లేదని చెప్పి చేతులు దులుపుకుంటున్నారు. ఈ కారణంగానే వ్యవస్థలపై ప్రజల్లో నమ్మకం పెరుగుతుంది, అపనమ్మకం పెరుగుతుంది. ఇక పొలిటికల్ బాసుల కనుసన్నల్లో పనిచేయడానికి వ్యవస్థలు అలవాటు పడ్డాయి. ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఇదే పరిస్థితి. ఇలా అయితే ప్రజల్లో తిరుగుబాటు రాదా? పాలకులుగా అవతరించే ప్రజాప్రతినిధుల విషయంలో అయినా తప్పు చేశారా లేదా అన్నది వెనువెంటనే తేల్చకపోతే జరిగే అనర్థాలకు ఎవరు బాధ్యులు? జగన్ రెడ్డి వ్యవహారాన్ని తీసుకుందాం. ఆయన పుష్కర కాలంగా బెయిల్పై ఉన్నారు. భవిష్యత్తులో న్యాయస్థానాన్ని దోషిగా ప్రకటిస్తే అతను 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఒక రాష్ట్రాన్ని పాలించే అవకాశం కల్పించిన పాపం ఎవరిది అవుతుంది? గతంలో కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో చెడినందునే జగన్పై కేసులు నమోదయ్యాయని, ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న వారితో సత్సంబంధాలు ఉన్నందున తనపై దాఖలైన కేసులలో విచారణ కూడా జరగకుండా జగన్ తప్పించుకోగలుగుతున్నారన్న అభిప్రాయం ప్రజల్లో ఏర్పడిన మాట నిజం కాదా? మధ్యలో దర్యాప్తు సంస్థలకు న్యాయస్థానాలకు పాత్ర లేదా? ఈ రెండు సంస్థల ప్రత్యక్ష పరోక్ష సహకారం లేని పక్షంలో ఇది సాధ్యమా? డిశ్చార్జ్ పిటిషన్లను సాకుగా చూపడాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఈ విషయం కోర్టులకు తెలియదా? సుప్రీంకోర్టు మాదిరిగా కింది కోర్టులు కూడా ఆలోచించి ఉంటే జగన్ కేసులో ఈ పాటికి విచారణ కూడా పూర్తయ్యేది కదా. ఈ చిక్కుముడులు ఎవరు విప్పాలి? తమపై ప్రజల్లో నమ్మకం చచ్చిపోకుండా ఉండేందుకు సుప్రీంకోర్టు స్థాయిలో అప్పుడప్పుడు ప్రజలకు ఉపశమనం లభించే విధంగా తీర్పులు వస్తున్నాయి. కానీ నిందితులైన రాజకీయ నాయకులు మాత్రం అందలం ఎక్కుతూనే ఉన్నారు. దర్యాప్తు సంస్థలపై కనీస నమ్మకం లేనందున కేసులు ఉన్నవారికి కూడా ప్రజలు అధికారం కట్టబెడుతున్నారు. చివరకు ఎవరు మాత్రం అవినీతి పరులు కాదు అని సరిపెట్టుకునే పరిస్థితులు ఈ దేశంలో నెలకొన్నాయి. భారత్లోనూ జరుగుతుందా? bangladesh వంటి పరిణామాలు మన దేశంలో జరగకపోవచ్చును. కానీ నిజాయితీ పరులు, ప్రజాస్వామ్య ప్రియులు కష్టపడి సంపాదించి పన్నులు కడుతున్న వారిలో అసంతృప్తి గూడు కట్టుకుంటుంది. అది ఎప్పుడైనా ఏ రూపంలోనైనా పెళ్ళుబుకవచ్చు. అంతులేని ప్రజాభిమానంతో అధికారంలోకి వచ్చిన నాయకులపై కూడా అనతి కాలంలోనే ప్రజాగ్రహం పెళ్ళుబికడాన్ని చూస్తున్నాం. 2019 ఎన్నికల్లో 51% ఓట్లతో 151 సీట్లు గెలుచుకున్న జగన్మోహన్ రెడ్డికి తాజా ఎన్నికల్లో 11 సీట్లు మాత్రమే ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి కారకుడైన కేసీఆర్ కు ప్రస్తుత దుస్థితి ఎందుకు వచ్చింది? ఆయన కూడా తనను తెలంగాణ జాతిపితగా పిలుచుకున్నారు. 9.5 ఏళ్లు తిరిగేసరికి ఇదే తెలంగాణ ప్రజలు కేసీఆర్ని తిరస్కరించారు. దర్యాప్తు సంస్థలు, న్యాయ వ్యవస్థలు నిజాయితీతో సక్రమంగా పనిచేసినా చేయకపోయినా ఎన్నికల్లో ప్రజలు మాత్రం ఓటు అనే ఆయుధంతో నిరంకుశంగా వ్యవహరించే వారిని శిక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో తమ ఔన్నత్యాన్ని కాపాడుకోవడమా లేదా అన్నది దర్యాప్తు సంస్థలు, న్యాయ వ్యవస్థ తేల్చుకోవాలి. ప్రజాస్వామ్యంలో ఏ వ్యవస్థ అయినా ప్రజలకు మాత్రమే జవాబుదారీగా ఉండాలి, పాలకులకు కాదు. ఈ సూత్రాన్ని పాటిస్తే ప్రజల్లో అసహనానికి, అసంతృప్తికి తావుండదు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేసులలో ఇప్పటికైనా విచారణ ప్రారంభమవుతుందని ఆశిద్దాం. డజనుకు పైగా అవినీతి కేసుల భారాన్ని మోస్తూ అతను నీతి నిజాయితీ గురించి మాట్లాడుతుంటే వినడానికి ఎబ్బెట్టుగా ఉంటుంది. విచారణకు సహకరించి నిర్దోషిగా రుజువు చేసుకుంటే ఆయనకే మంచిది కదా. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలలో చోటు చేసుకుంటున్న పరిణామాలను గమనించి కేంద్ర ప్రభుత్వం కూడా తగు విధంగా వ్యవహరించడం మంచిది. మూడో పర్యాయం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన భారతీయ జనతా పార్టీ తమకు ఈసారి సొంతంగా మెజార్టీ ఎందుకు లభించలేదో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దేశంలోని అన్ని వ్యవస్థలు లొంగిపోయినప్పటికీ ప్రజలు మాత్రం లొంగిపోలేదు. అందుకే ఆ పార్టీకి సొంతంగా మెజార్టీ లభించలేదు. ప్రజలు ఎప్పుడు అలసిపోరు. ఇక జగన్ అభద్రత భద్రత ఈ విషయం అలా ఉంచితే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కల్పించిన భద్రత కొనసాగించాలంటూ హైకోర్టును కోరడం వింతగా ఉంది. ఇంకా నయం ముఖ్యమంత్రి హోదాను కూడా కొనసాగించాలని ఆయన కోర్టును కోరలేదు. ఇప్పటికే ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని ఆయన న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఏ రాజకీయ పార్టీని ఎక్కడ ఉంచాలో కోర్టులు కాదు ప్రజలు నిర్ణయిస్తారు. తెలుగునాట ఒకప్పుడు కమ్యూనిస్టు పార్టీలు బలంగా ఉండే, ఇప్పుడు కారణాలు ఏవైనా ఆ పార్టీలు గత చరిత్రకు వర్తమానంలో ఆనవాళ్లుగా మిగిలాయి. తెలంగాణలో సిపిఐకి శాసనసభలో కనీసం ప్రాతినిధ్యం ఉంది. సిపిఎంకు ఉభయ రాష్ట్రాల్లో ప్రాతినిధ్యమే లేకుండా పోయింది. తమకు గత వైభవం కల్పించాలని ఆ పార్టీ న్యాయస్థానం గడప తొక్కడం ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో, ప్రతిపక్ష హోదా ఇప్పించాలని జగన్మోహన్ రెడ్డి న్యాయస్థానాన్ని కోరడం కూడా అంతే హాస్యాస్పదంగా ఉంది. ఇది చాలదన్నట్లు ఆయన ఇప్పుడు దాదాపు 1000 మందితో తనకు 1000 మందితో భద్రత కల్పించాలని కోర్టు మెట్లు ఎక్కారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతమందితో భద్రత ఏర్పాటు చేసుకున్నారా? ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు కూడా అంతమంది భద్రత ఉన్నారా? ఉంటే మాత్రం అభ్యంతరకరమే. ఈ దేశంలో ఎన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఇంతమందితో భద్రత ఏర్పాటు చేశారు? అంత అవసరం ఏంటి? ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు చిన్న రాష్ట్రమే. పొరుగున ఉన్న తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్కు ఇంత భద్రత లేదే. వివాహాది శుభకార్యాలు లేదంటే మరేదైనా ప్రైవేట్ కార్యక్రమానికి వెళ్ళినా ఆయనకు ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ రక్షణగా ఉంటారు. స్టాలిన్ కూడా సాదాసీదాగా ఇతరులతో పాటు కలిసి కూర్చుంటారు. తెలుగునాట ఈ ఆర్భటం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 980 మందితో రక్షణ కల్పించుకున్నారని తెలిసి పలువురు ఆశ్చర్యపోతున్నారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన పలువురు నాయకులకు హైదరాబాద్లో ఇల్లు వాకిళ్ళు ఉన్నాయి. ఈ కారణంగా హైదరాబాద్లో ఉన్న ఇళ్లలో కూడా ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు రక్షణ కల్పించుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి హైదరాబాద్, బెంగళూరు, ఇడుపులపాయలో ప్యాలెస్లు ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్యాలెస్లకు వెళ్ళినా వెళ్ళకపోయినా భద్రత కల్పించేవారు. ఇప్పుడు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా ఆయన తనకు ఇదే స్థాయి భద్రత కల్పించాలని కోరుతున్నారు. చంద్రబాబుకు నక్సలైట్ల నుంచి ముప్పు ఉంది, జగన్మోహన్ రెడ్డికి ఆ ముప్పు లేదే. అయినా 1000 మందితో భద్రత కల్పించాలని ఆయన ఎందుకు కోరుతున్నారు? ఆయనకు అంతమంది శత్రువులు ఉన్నారా? ఉంటే గింటే ఎందుకున్నారు? 5 ఏళ్ల పాటు ప్రజారంజక పాలన అందించాలని చెప్పుకుంటున్న ఆయనకు శత్రువులు ఉండకూడదు కదా. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత భద్రత ఉండిందో అంత భద్రత కావాలని కోరుతున్నారంటే ఆయన ప్రజారంజక పాలన కాకుండా ప్రజా కంటక పాలన అందించాలని భావించడం తప్పు కాదనుకుంటా. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలతో కలిసిపోయిన జగన్ ముఖ్యమంత్రి అయ్యాక ప్రజలకు దూరమయ్యారు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి అడుగు బయట పెడితే పరదాలు కట్టించుకున్నారు. పోలీసు రక్షణ వలయంలో బతికారు. చివరికి అధికారానికి దూరమయ్యారు. రక్షణ కోసం కాకుండా కేవలం అధికార దర్పానికి చిహ్నంగా అప్పట్లో ఆయన అంతమందితో రక్షణ కల్పించుకున్నారు. అలా వదిలేస్తారా? కాగా చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 మాసాలే అయింది. అంతలోనే జగన్ రెడ్డిలో అసహనం పెరిగిపోతుంది. తన పాలనలో రాజారెడ్డి రాజ్యాంగం అమలైందన్న విమర్శలు వచ్చినందున ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని ఆయన విమర్శలు చేయడం జరుగుతుంది. ఇక అంటే మొత్తానికి చూస్తే ప్రజాప్రతినిధులకి ఒక రకంగా లేదంటే ప్రజలకు ఒక రకంగా న్యాయం అందుతున్నదన్నది స్పష్టం. దానికి తోడు ఈ రాజకీయ నాయకుల పైన విచారణ తొందరగా పూర్తయితే, ఆ పూర్తయి వాళ్ళకి తప్పు చేసిరని తెలిస్తే వెంటనే వాళ్ళకి శిక్ష పడితే వాళ్ళ జైల్లోకి వెళ్తే ఈ జగన్మోహన్ రెడ్డి లాగా మరోసారి పదవులు మరో నేతకు లభించే అవకాశం ఉండదు. ముఖ్యమంత్రిగా ఒక అవినీతి పరులు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించే అవకాశం ప్రజలు కూడా ఇచ్చే అవకాశం ఉండదు. దీనికి తోడు ఎవరైతే జైలుకు వెళ్ళి రావడం జరుగుతుందో వాళ్ళే ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవడం జరుగుతుంది. ఎవరైతే జైలుకు వెళ్ళి శిక్ష అనుభవించి బయటకు వస్తున్నారో వాళ్ళని స్వతంత్ర సమరయోధులుగాను లేదంటే ఫ్రీడమ్ ఫైటర్స్గా, అదేవిధంగా ప్రజలకేదో లేదంటే ఈ సమాజానికి ఏదో ఉద్ధరించే నాయకులుగా భావించడం జరుగుతుంది ఈ సమాజంలోని ప్రజలందరూ. కాబట్టి ఎవరైతే అవినీతి మరకలు అంటించుకోవడం జరుగుతుందో, ఎవరైతే జైలుకు వెళ్ళడం జరుగుతుందో వాళ్ళని సమాజం అంతా నాయకులుగా ఎంచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఓటు వేసే ముందు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి వజ్రాయుధం లాంటి ఓటు హక్కును వినియోగించుకోవడంలో కూడా ప్రజలు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.